హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? 5 డేస్ నుంచి లాంగ్ వీడియో ఏమీ అప్లోడ్ చేయలేదు కదా మన ఛానల్లో. రీజన్ ఏంటంటే బెంగుళూరు వచ్చామండి. Sankara Eye Hospitalలో మా పాపకి అండ్ మా వదిన వాళ్ళ పాపకి కూడా ఇద్దరికి lasik surgery చేయించడానికి వచ్చామండి. మొక్కలు చెట్లతో ఆహ్లాదకరంగా ఉంది హాస్పిటల్ గ్రౌండ్ అంతా. అదిగో ఆ పక్కనే కనిపిస్తున్న బ్లూ కలర్ బిల్డింగ్ ఉంది చూసారా, అది క్యాంటీన్ అనమాట. ఇక్కడ ఫుడ్ కూడా చాలా చక్కగా తక్కువ ప్రైసెస్తో మంచి ఫుడ్ అయితే అవైలబిలిటీ ఉంటుంది క్యాంటీన్లో. ఈ వీడియో నేను ఈవినింగ్ 4కి తీసానండి. బెంగళూరు క్లైమేట్ తెలిసిందే కదా, ఆఫ్టర్నూన్ 12 o'clock నుంచి వర్షం పడుతూ ఉంది. మేము ఉన్న 4 డేస్లో కూడా ఆఫ్టర్నూన్ అంతా రెయిన్ పడుతూనే ఉంది. ఇంకా హాస్పిటల్ లోపలికి వెళ్తే ఎదురుగా కంచి మహాస్వామి జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ప్రశాంత వదనంతో కనిపిస్తారండి విగ్రహ రూపంలో. నేను దగ్గరకైతే వెళ్ళలేదండి, దూరం నుంచే తీశాను. ఎందుకంటే ఆ కారిడార్ అంతా పేషెంట్స్ కూర్చొని ఉన్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి దూరం నుంచి తీశాను. లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ కారిడార్లో అవుట్ పేషెంట్ రిజిస్ట్రేషన్ యూనిట్ ఉంది. రైట్ సైడ్న ఆప్టికల్ షాప్ ఉంది. ఇక ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా 3 సైడ్స్ కన్సల్టేషన్ రూమ్స్, టెస్టులు చేసే రూమ్స్ అవి ఉన్నాయన్నమాట. మా పిల్లలకు కూడా చాలా టెస్టులు చేశారండి. సాటర్డే మార్నింగ్ 10 o'clockకి హాస్పిటల్కి వెళ్తే ఈవినింగ్ 5కి బయటకు వచ్చామన్నమాట. మొత్తం 7-8 టెస్టులు అయితే చేశారు. సాటర్డే వీకెండ్ అవడంతో చాలామంది పేషెంట్స్ ఉన్నారండి. మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు డాక్టర్స్ కానీ నర్సులు కానీ మిగిలిన స్టాఫ్ కానీ లంచ్ బ్రేక్ 45 మినిట్స్ తప్ప మిగిలిన టైం అంతా విసుగనేదే లేకుండా చక్కగా పేషెంట్స్ని ట్రీట్ చేయడం కానీ, పేషెంట్స్తో పాటు పక్కన వచ్చిన వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడం కానీ, వాళ్ళ ఓపిక్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. సాటర్డే టెస్టులన్నీ అయిపోయిన తర్వాత రిపోర్ట్స్ వచ్చాక డాక్టర్ గారు పిల్లలకి చేసే సర్జరీ గురించి మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి, ఆఫ్టర్ సర్జరీ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మండే ఆఫ్టర్నూన్ 2 o'clockకి అడ్మిట్ అవ్వమన్నారు. యాక్చువల్గా అయితే టెస్ట్లు అయిన నెక్స్ట్ డే ఆపరేషన్ అయితే అక్కడే రూమ్ ఇస్తారనమాట. కానీ నెక్స్ట్ డే సండే అవడంతో రూమ్ ఇవ్వలేదు. సో రిలేటివ్స్ ఇంట్లో ఉన్నాము. మండే ఆఫ్టర్నూన్ 2 o'clockకి వచ్చి అడ్మిట్ అయిన తర్వాత మళ్ళీ కొన్ని టెస్టులు చేసి ఆపరేషన్ థియేటర్కి అయితే తీసుకెళ్లారు పిల్లల్ని. ఆ టైంలో నేను ఈ వీడియో చేశానన్నమాట.
మండే రూమ్ ఇచ్చారు. కానీ సర్జరీ అయిన తర్వాత 2 అవర్స్ ఉండి వెళ్ళిపోయాము. హాస్పిటల్ చూసారండి, చాలా నీట్గా ఉంచుతున్నారు. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నారు. రూమ్స్ కానీ కారిడార్ కానీ చాలా నీట్గా ఉందండి. పీడియాట్రిక్ ఆప్థమాలజీ కూడా ఉంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూప్స్కి ఇక్కడ ట్రీట్మెంట్స్ అవైలబిలిటీ ఉంటుంది. క్యాట్రాక్ట్ సర్జరీస్, అలాగే retina, glaucoma surgeries, cornea surgeries, lasik surgeries ఇలా అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ మనకి విజయవాడలో కూడా lasik సర్జరీస్ చేసే హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. బట్ అయితే మా పాపకి 2 ఐస్కి సైట్ పవర్ వేరియేషన్ ఉంది. సో తనకి సూట్ అయ్యే సర్జరీ ఇక్కడ అవైలబిలిటీ లేదన్నారు. సో అందుకని హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ అంటే మేము బెంగళూరు చూస్ చేసుకున్నాము. సర్జరీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చేసామన్నమాట విజయవాడ. అయితే ఫిఫ్త్ డే చెకప్కి మాత్రం గుంటూరు శంకర ఐ హాస్పిటల్కి వెళ్ళాలి. Thank you for watching. Bye friends.